Hello V S, zero sperm count చూసి ఇక లైఫ్లో మాకు పిల్లలు పుట్టరు. ఎందుకంటే ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు స్పర్మ్ కౌంట్ లేదు అంటే పిల్లలు ఎట్లా పుడతారు? పుడతారు. సార్ మీరు అవాకులు చవాకులు వేయద్దండి, చాలా సీరియస్ మ్యాటర్. ఎందుకంటే మా లైఫ్కి సంబంధించినది. మీరేంటి జీరో స్పర్మ్ ఉంటే మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం ఉందని అంత నిక్కచ్చిగా చెప్తున్నారు అని కొందరు అంటూ ఉంటారు. నిజమే, మీరు విన్నది నిజమే. ఇప్పుడు జీరో స్పర్మ్ కౌంట్ ఉంటే ఎట్లా సార్ పిల్లలు పుట్టేది? నువ్వు కారణం తెలుసుకున్నావు అసలు? ఆ కారణం ఏంటో తెలిస్తే దానికి సంబంధించిన సొల్యూషన్ ఉంటే ఖచ్చితంగా స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అయితే పిల్లలు ఎందుకు పుట్టరండి? దాంట్లో భాగంగానే మీకు ఈ వీడియోలో ఒక స్పెసిఫిక్ కండిషన్ గురించి చెప్తాను. వీళ్లకు స్పర్మ్ జీరో ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలు పుట్టే అవకాశం ఉంది. వన్ పర్సెంట్ భగవంతునికి తెలుసు మనం, ఎందుకంటే మనం ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎవరము ఏది చెప్పలేము. సో అందుకే నేను నైంటీ నైన్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలనని చెప్తున్నాను. ఆ కండిషన్ ఏమంటే congenital absence of bilateral vas deferens. దీన్ని ఏమంటామంటే జనరల్గా మనము CABVD అంటాం. ఇప్పుడు మీరు ఇక్కడ చక్కగా చూసినట్టయితే ఇక్కడ మీరు చూడండి, దీన్ని వ్యాస్ డిఫరెన్స్ అంటామండి. ఇక్కడ ఉండేదాన్ని వ్యాస్ డిఫరెన్స్ అంటాం. ఈ వ్యాస్ డిఫరెన్స్ అంటే ఏంటంటే స్పర్మ్ టెస్టిస్లో నుంచి వచ్చిన తర్వాత ఈ ఛానల్ ద్వారా వచ్చి మనకు ఇక్కడ ఈ సెమినల్ వెసికిల్స్ నుంచి వచ్చిన సెక్రీషన్స్, స్పర్మ్ అన్నీ కలిసి అంగం ద్వారా మన వీర్యకణాలు అనేది బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన కండిషన్ వాళ్లకు ఈ ఛానల్ ఉండదు. ఎప్పుడైతే ఈ ఛానల్ ఉండదో జీరో స్పర్మ్ కౌంట్ అంతేగా. ఇప్పుడు మీకు ఇక్కడ ప్రొడక్షన్ ఉంది కానీ ఛానల్ లేదు, సీమన్ అనేది వీటి నుంచి వస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది మనకు? జీరో స్పర్మ్ వస్తుంది, పిల్లలు పుట్టరు. వాస్తవమే అది. మీకు అర్థం కావాలంటే చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మున్సిపాలిటీ వాడు వాటర్ పంపిస్తున్నారండి, మీకు ఇంట్లో వాటర్ రావట్లేదు. వాడికి ఫోన్ చేస్తారు, మేడం నేను పంపిస్తున్నా అని అబ్బాయి అంటాడు. పక్కింట్లో అందరికి వస్తా, అందరికి మరి మీకే ఏ లేదు మీరే ఏదో చేసినా అని మనం మనం అడుస్తాం. సో మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ పంపించడం వాళ్ళ పైపుల ద్వారా నిజమే. సరే మీ ఇంట్లో ట్యాప్లు ఏమైనా సరిగా లేవేమో చూసుకుంటే కొత్త కంపెనీ మంచి కంపెనీ ట్యాప్స్ తెచ్చారు, వేశారు. మరి ట్యాప్స్ ఉన్నాయి, ఆయన వాటర్ పంపిస్తున్నారు, మరి ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే మన మెయిన్ మున్సిపల్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో మీ ఇంటికి ఒక కనెక్షన్ పైప్ ఉంటుందిగా, అందులో ప్రాబ్లం ఉంది. అన్ని ఇండ్లకు పోతున్నాయి, మన పైప్లో ప్రాబ్లం ఉంది. పైపు బ్లాక్ అన్నా అయిండొచ్చు, లేదా అసలు పైపు కట్ అయిపోయి ఇంకోటి ఏదన్నా జరిగి ఉండొచ్చు. సో ఇది అంతే. వాళ్ళు వాటర్ పంపించడం అంటే మన టెస్టిస్ చక్కగా హెల్తీగా ఉండడము, ట్యాప్స్ అన్నీ ఉన్నాయి అంటే మన అంగము, ఆ తర్వాత ఆ ప్రవాహం మన సీమ వచ్చే దారంతా బాగుండడం. మనకి ఎక్కడ ఈ కనెక్షన్ పైప్ అన్నారు చూడండి, అదే వ్యాస్ డిఫరెన్స్ అంటే.
ఆ వ్యాస్ డిఫరెన్స్ లేదు అనుకోండి, అప్పుడు కూడా వాళ్ళకు జీరో స్పర్మ్ వస్తుంది. ఈ కండిషను వెయ్యిలో ఒకరికి ఉంటుందండి. నేను వారానికి అట్లీస్ట్ లేదా రెండు వారాలకు ఒక కేసు చూస్తూ ఉంటాను. సో ఆ విధంగా ఉండే వాళ్లకు మనం ఏం చేస్తే స్పర్మ్ వాళ్ళకు స్పర్మ్ రావడము, పిల్లలు పుట్టడం జరుగుతుందంటే టీసా విధానం ద్వారా డైరెక్ట్ టెస్టిస్లో నుంచి ప్రొడక్షన్ ఉందో లేదో చూస్తాము. ప్రొడక్షన్ ఉంది అనుకోండి, వీళ్ళకి న్యాచురల్గా కష్టము, అదైతే వాస్తవం. ఎందుకంటే నేను ఏది ఉన్నా మీకు ఎప్పుడూ తెలుసు, ఉన్న వాస్తవమే చెప్తాను నేను. న్యాచురల్గా జరగదండి. ఈ vas deferens forty five centimetres length ఉంటుంది. మనకు కొంచెం ఎక్కడో బ్లాక్ అయినది మైక్రో సర్జరీ విధానం ద్వారా క్లియర్ చేయొచ్చు. కానీ ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్స్ లెంత్ను క్రియేట్ చేసి కనెక్షన్స్ పెట్టడం అనేది యూనివర్సల్గా ఇంతవరకు ఎక్కడా లేదు. మన దగ్గర కాదు, మీరు అమెరికానో జర్మనో ఎక్కడికి పోయినా ఒకటే రూలే. ఈ కండిషన్ ఉండే వాళ్ళకు టీసా ద్వారా టెస్టిస్ నుంచి టిష్యూ తీస్తాం కదా, అందులో ఎంబ్రియాలజిస్టు స్పర్మ్ ఉందో లేదో చెక్ చేస్తాడు. మీ హార్మోన్స్ బాగుండి టెస్టిస్ సైజ్ బాగుంటే జనరల్గా ఈ కండిషన్ ఉండే వాళ్ళకి ఇవన్నీ బాగుంటాయి కూడా, ఖచ్చితంగా స్పర్మ్ ఉండే అవకాశమే చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఏమంటే న్యాచురల్ కాకపోవచ్చు. సార్ మరి ఎలా సార్ కనుగొనడము? ఇది ఒకటే అండి, మీకు జీరో స్పర్మ్ వచ్చింది, ఎప్పుడు చేసినా అట్లా అవుతుంది. మీ వాల్యూమ్ చెక్ చేసుకున్నారా సార్? నిజమే సార్ మీరు అనేది, సెమైను వాల్యూమ్ నాకు తక్కువ వస్తుంది సార్. ఇది సెమినల్ వెసికిల్స్ కూడా వీళ్ళకు గ్రోత్ తక్కువగా ఉంటాయి ఇట్లా ఉండే వాళ్ళకు. సో ఇట్లా వాల్యూమ్ తక్కువ వచ్చిన వాళ్ళు అసలు వాల్యూమ్ అది సీమన్ కూడా సార్ స్పర్మ్ పక్కన పెట్టండి, ఆ వైట్ వచ్చే సీమన్ కూడా రావట్లేదు అనే వాళ్ళకి డౌట్ వస్తే మన క్లినిక్ వస్తే ఫస్ట్ క్లినికల్గా ఎగ్జామినేషన్ చేస్తాను. ఎక్స్పీరియన్స్డ్ ఆండ్రాలజిస్టు ఖచ్చితంగా మీకు ఏ టెస్ట్ లేకుండా కనుక్కుంటారు. ఎవిడెన్స్ కోసం చిన్నపాటి స్కాన్ చేస్తాము, అదని తేలుతుంది. టీసా చేస్తాము, స్పర్మ్ వస్తుంది, చక్కగా మీ మిస్సెస్ ప్రెగ్నెన్సీ అవుతారు, చక్కగా ఒకరు లేదా ఇద్దరు పిల్లలు, ఎంతో చక్కటి సుఖ సంసారం. సో ఎస్, మీకు ఈ కండిషన్ ఉండి జీరో స్పర్మ్ ఉంటే మీకు పిల్లలు కలిగే శాతం నైంటీ నైన్ పర్సెంట్. నేను ఒక మాట చెప్పాను అంటే అది ఎవిడెన్స్ బేస్డ్గా చెప్తాను తప్ప ఊహించి ఉండదు. ఇది మీరు నమ్మి మన క్లినిక్ వస్తే ఖచ్చితంగా మీకు పిల్లలు పొందే అవకాశం ఉంటుంది. Thank you. Yes.